హలో అండి, నేను మీ Vasavi. Welcome to Sritha Reads అందమైన కథల ఊహాలోకం. మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేసిన అందరికీ thank you so much అండి. ఇంకా నిన్న మేనేజరు అంజలిని రాజేష్ను జాబ్లో నుంచి తీసేశాడు కదా, తర్వాత ఏం జరుగుతుందో విందామా? Pranayageetham part three. అంజలి ఇంకా షాక్లో ఉంది. నన్ను క్షమించు అంజలి, ఇదంతా నా వల్లనే జరిగింది. నేను మేనేజర్తో మాట్లాడతాను, అది నీ తప్పు కాదని, అది నా వల్లనే జరిగిందని చెప్పి మళ్ళీ నీకు జాబ్ ఇవ్వమని చెబుతాను అని మాట్లాడుతున్న రాజేష్కు ఏమీ చెప్పకుండా కామ్గా చూస్తూ ఉంది అంజలి. ప్లీజ్ అంజలి, ఏదో ఒకటి మాట్లాడు, ఎందుకు అలా ఉన్నావు అన్నాడు రాజేష్. నేనిప్పుడు నీకు ఏదో ఒకటి చెప్పాలి అంతే కదా రాజేష్? సరే thanks. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? నీ వలన నాకు జాబ్ పోయింది, నా పరిస్థితి ఏమిటో నాకే అర్థం కావటం లేదు. నువ్వు చేసింది చాలు, నాకు నీ సహాయం అవసరం లేదు అని కోపంగా అని, అయినా ఎందుకు అతను అంత గట్టిగా కొట్టింది? ఇప్పుడు మన ఇద్దరు జాబులు పోయాయి. నువ్వు నాతో వర్క్ టైంలో తప్ప బయట ఎప్పుడూ మాట్లాడలేదు. నీకు తెలుసు డ్రింక్ చేసిన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో. నువ్వు కొంచెం ఓర్పుతో ఉండవలసింది కదా. నేను ఏ పరిస్థితిలో ఉన్నానో నీకు తెలియదు రాజేష్. మా నాన్న చాలా అప్పులు చేశాడు, ఆ అప్పులన్నీ నేను తీర్చాలి. ఇప్పుడు ఈ జాబ్ కూడా లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అంజలి కళ్ళ నిండా నీళ్ళతో నన్ను కొంచెంసేపు ఒంటరిగా ఉండనివ్వు అని అన్నది. సారీ అంజలి, నిన్ను బాధ పెట్టినందుకు. నేను కావాలని అతన్ని కొట్టలేదు, నీ చేయి పట్టుకున్నాడని కొట్టాను. కానీ ముందు మంచిగానే చెప్పాను నిన్ను వదిలేయమని, అతను వినలేదు, అందుకే కొట్టాను. నువ్వు బాధపడకు అంజలి, నేను మేనేజర్తో మాట్లాడి అని రాజేష్ చెప్తూ ఉంటే రాజేష్ మాటలను మధ్యలోనే అడ్డుకొని, ఇంకా ఆపు రాజేష్, నువ్వు చెబితే మేనేజర్ వింటాడా? అతని కొడుకును ఆ విధంగా కొట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళి మేనేజర్ని క్షమాపణ అడిగి మా జాబులు మాకు ఇవ్వండి అని అడిగితే అతను ఇస్తాడు అనుకుంటున్నావా? పోలీసులకు కాల్ చేసి నిన్ను జైలుకి పంపిస్తాడు. నా గురించి నువ్వు అతని దగ్గరికి వెళ్ళనవసరం లేదు, నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది అంజలి. అంజలి ఇంటికి వెళ్ళాలని అనిపించక పక్కనే ఉన్న పార్కుకు వెళ్ళి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ, నాన్నకేమని చెప్పాలి, ఇప్పుడు ఇంటికి వెళ్ళినా ఏంటి త్వరగా వచ్చావని అడుగుతాడు. నా జాబ్ పోయిందని చెబితే నాన్నతో దెబ్బలు తినే ఓపిక లేదని కొంతసేపు ఇక్కడే కూర్చొని వెళ్దాం అని అనుకొని బ్యాగ్లో నుంచి బుక్ తీసి చదువుకుంటూ దీనిని చదివితే కొంతసేపైనా టెన్షన్ మర్చిపోవచ్చని బుక్ చదువుతూ ఉంది. ఒక గంట తర్వాత అంజలి బుక్ చదవటం ఆపి పార్క్ నుండి ఇంటికి వెళ్తుంది. తను ఇంటికి వెళ్ళేసరికి లోపల నుండి మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అంజలి లోపలికి వెళ్ళి చూస్తే నారాయణతో నారాయణంత వయసు ఉన్న ఒక వ్యక్తి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంజలి రావటం చూసి ఇద్దరు వాళ్ళ మాటలు ఆపేస్తారు. రా అంజలి, నీకోసమే చూస్తున్నా. నారాయణ పక్కనున్న వ్యక్తికి అంజలిని పరిచయం చేస్తూ, ప్రసాద్ తనే నా కూతురు అంజలి అని చెప్తాడు. ఆ వ్యక్తి అంజలిని కింద నుంచి పై వరకు చూస్తూ ఉన్నాడు. అతను అలా చూసేసరికి అంజలికి చిరాగ్గా అనిపించి తన గదిలోకి వెళ్తుంటే నారాయణ ఆపి, నీ కాబోయే భర్తను పలకరించకుండా ఎక్కడికి వెళ్తున్నావు అంజలి అన్నాడు నారాయణ. నాకు కాబోయే భర్త ఇతనా అని అంజలికి షాక్తో అక్కడే నిలబడి, నాన్న ఏమన్నాడు? నేను విన్నది నిజమేనా? నాన్న వయసు ఉన్న అతనితో నాకు పెళ్ళేంటని ఆలోచిస్తూ నారాయణ వైపు చూసి, ఈయన నా తండ్రేనా? ఏ కన్న తండ్రి కూతురు జీవితం నాశనం చేయాలని చూడడు అని అనుకుంటూ ఉంది అంజలి. ఏమైంది అంజలి అలా చూస్తున్నావు అని నారాయణ అంజలి చెంప మీద చేయి వేస్తుంటే నారాయణ కొడుతున్నాడు అనుకొని అంజలి కళ్ళు మూసుకొని ఉంది. కానీ అతను చెంప మీద నిమురుతూ ఉన్నాడు. అంజలి కళ్ళు తెరిచి చూస్తే అతను చిన్నగా నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వు కూడా అంజలికి ఫేక్గా అనిపించింది. మీ అమ్మాయి ఏంటి ఇలా కోపంగా ఉంది నారాయణ అన్నాడు ప్రసాద్. ఇప్పుడే పని నుండి అలసిపోయి వచ్చింది ప్రసాద్, అందుకే అలా ఉందని చెప్తాడు నారాయణ. ప్రసాద్ వచ్చి అంజలి ముందు నిలబడి వంకరగా నవ్వుతూ, అంజలి నిన్ను కలవడం ఆనందంగా ఉంది. ఈరోజు రెస్ట్ తీసుకో, రేపు మనిద్దరం బయటికి వెళ్దామని చెప్పి అంజలి సమాధానం కోసం చూస్తూ ఉన్నాడు. అంజలి ప్రసాద్ వైపు చూస్తూ, నేను మీతో బయటికి రావడం కంటే చావటం బెటర్. అయినా నేను మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకుంటాననుకున్నారు? నా తండ్రి వయసులో ఉన్న నీకు కూతురు వయసులో ఉన్న నన్ను పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదా నీకు అని తిడుతుంది అంజలి. ప్రసాద్ మొహం కోపంతో ఎర్రబడి అంజలి వైపు చూసి నారాయణ వైపు చూస్తున్నాడు. ఏంటిది నారాయణ, అంజలి ఈ పెళ్ళికి ఒప్పుకుంటుందని చెప్పావు, తను ఏంటి ఇలా మాట్లాడుతుంది? మన ఇద్దరి మధ్య ఒక కండిషన్ ఉంది, నీకు గుర్తుంది కదా? ఈ పెళ్లి జరిగితే నీకు ఉన్న అప్పులన్నీ నేను తీరుస్తానని చెప్పాను అని గట్టిగా అరుస్తాడు ప్రసాద్. నారాయణ భయపడి, నేను అంజలిని ఎలాగైనా ఈ పెళ్ళికి ఒప్పిస్తాను ప్రసాద్, నువ్వు కొంచెం కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండు.
అని చెప్పి నారాయణ అంజలి దగ్గరికి వెళ్ళి, చూడు అంజలి, నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే మన అప్పులన్నీ తీరతాయి అని అంజలిని ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు నారాయణ. నానా, నీకోసం అన్ని చేస్తున్నాను. కాలేజీకి కూడా వెళ్లకుండా నీ తాగుడు కోసం, నువ్వు చేసిన అప్పులు తీర్చడం కోసం గాడిద చాకరీ చేస్తూనే ఉన్నాను. నువ్వు తాగి ఉన్నప్పుడు నన్ను కొట్టేవాడివి. అయినా నేను భరించి అమ్మ చనిపోయిన దిగుల్లో ఉన్నావని, నువ్వు ఎప్పటికైనా మారుతావని ఎదురు చూస్తూ ఉంటే నువ్వు మారకుండా ఇంకా రాక్షసులాగా ప్రవర్తిస్తున్నావు ఎందుకు నాన్న ఎందుకు నానా అని బాధగా అన్నది అంజలి. నారాయణ షాక్గా అంజలి వైపు చూస్తూ ఉన్నాడు. అంజలి ఇలా మాట్లాడుతుందని నారాయణ ఊహించలేదు. ఇంతవరకు అంజలి నారాయణకు ఎదురు చెప్పలేదు. ప్రసాద్ చిరాగ్గా, మీ ఫ్యామిలీ విషయంలో నేను రాలేను, నేను వెళ్తున్నాను నారాయణ, ఇద్దరు మాట్లాడుకొని మీ డెసిషన్ రేపు చెప్పండి. మీ కూతురితో పెళ్లి చేస్తావో లేక నాకు రావాల్సిన డబ్బులు ఇస్తావో నీ ఇష్టం అని అతను అక్కడి నుండి వెళ్తుంటే, సారీ ప్రసాద్, తన మాటలు పట్టించుకోకు, తను నిన్నే పెళ్లి చేసుకుంటుందని నారాయణ భయపడుతూ చెబుతాడు ప్రసాద్కి. Thank you so much అండి.